ఏంటి, రాబోయే లోక్సభ ఎన్నికల్లో karimnagar పార్లమెంట్ స్థానంలో bandisanjay ఓడిపోతున్నాడా? ఇలా నేను అడగడం లేదు. ఈ మధ్య అనేక మంది bandisanjay కార్యకర్తలకు మరియు అభిమానులకు వస్తున్న సందేహం. ఎందుకంటే ఒక కార్పొరేటర్గా karimnagar అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్న bandisanjay పోయినసారి లోక్సభ ఎలక్షన్స్లో karimnagar పార్లమెంట్ స్థానంలో గెలవగానే ఏకంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్ర రాజకీయాల్లో ఊపు ఊపేయడం, కొందరు సొంత పార్టీ నాయకులకు, అలాగే అప్పుడే వేరే పార్టీల నుంచి బీజేపీకి వచ్చి అన్ని రకాలుగా సుఖపడదామని ఆశలు పెట్టుకున్న ఎంతోమంది నేతలకు bandisanjay అడ్డుగా కనిపించిండట. అందుకే వాళ్ళంతా ఏకమై బండి సంజయ్ను రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తప్పించడమే కాక karimnagar అసెంబ్లీ ఎన్నికల్లో కూడా bandisanjay గెలవకుండా చేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎంత నిజం ఉందో బండి సంజయ్కే తెలుసు. కానీ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోయాక మీడియాతో bandisanjay మాట్లాడిన తీరును కొంచెం గమనిస్తే bandisanjay ఇండైరెక్ట్గా తనను అధ్యక్ష పదవి నుంచి తప్పించేలా, అలాగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోయేలా తన సొంత పార్టీ నాయకులు కుట్రలు చేసినట్టు కనిపిస్తుంది. కాకపోతే bandisanjay ఒక క్రమశిక్షణ గల కార్యకర్త కనుక తనకు వ్యతిరేకంగా తన సొంత పార్టీ నాయకులు చేసిన కుట్రల గురించి ఓపెన్గా మాట్లాడటం లేదు. కానీ ఇప్పుడు నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్న bandisanjay మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్లో గెలిస్తే ఈసారి స్టేట్ కాకుండా ఏకంగా సెంట్రల్ పార్టీలో కీలకమైన నాయకుడిగా, లేకుంటే ఏకంగా కేంద్ర కేబినెట్లో మంత్రిగా ఎదిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇంతకు ముందు చేసినట్లుగానే బండి సంజయ్ను ఓడగొట్టేందుకు సొంత పార్టీ నాయకులు మళ్లీ సిద్ధపడినట్లు తెలుస్తుంది. అలాగే ఈసారి బండి సంజయ్కు వ్యతిరేకంగా కుట్రలు పనే సొంత పార్టీ నాయకులకు పెద్ద చిక్కు వచ్చి పడినట్లు తెలుస్తుంది. ఈసారి కేంద్ర బీజేపీ నాయకత్వం బండి సంజయ్కు మద్దతుగా ఉన్నట్టు మరియు bandisanjay పోయినసారిలా సైలెంట్గా ఉండేటట్టు కనిపిస్తలేడు. ఒకవేళ bandisanjay సైలెంట్గా ఉందామనుకున్నా bandisanjay కార్యకర్తలు మాత్రం మౌనంగా ఉండదలుచుకోలేదు. అందుకే ఒకవైపు లోక్సభ ఎలక్షన్స్లో తన గెలుపు కోసం కాన్ఫిడెంట్గా వర్క్ చేస్తూ, అలాగే తనకు ఆపోజిట్గా కుట్రలు చేయడానికి ప్రయత్నిస్తున్న వారిపై రివర్స్ అటాక్ కూడా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. బండి సంజయ్కు వ్యతిరేకంగా కుట్రలు చేసే వారి కోసం పెద్ద ప్లానే ఎదురు చూస్తుంది. కాకపోతే ఆ రివర్స్ అటాక్ రిజల్ట్స్ మాత్రం లోక్సభ ఎలక్షన్స్ తర్వాతే కనిపిస్తాయట. సో ఏమవుతుందో చూద్దాం. ఇప్పుడు bandisanjay karimnagar పార్లమెంట్ స్థానంలో గెలవాలనుకునే ప్రతి ఒక్క కాషాయ కార్యకర్త bandisanjay విజయం కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది.